హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care service, Hyderabad. మీరు ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కామెంట్ రూపంలో ఏమైనా తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా సరే మీరు మా ఆఫీస్కి కాల్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ ముందు చేసిన తర్వాత చేసిన ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది కాబట్టి చాలామంది కాల్ చేస్తుంటారు, ఫోన్ బిజీ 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 అని వస్తుంటుంది కదా. కాబట్టి మీరు ఒకవేళ మీరు బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర female patient care takers duty ఉన్నదండి. అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్, అక్కడే ఉండి చేసుకోవాలి. టోటల్ బెడ్ రిడన్ పేషెంట్ ఆడావిడ, తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, దీనితో పాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ కూడా ఫ్రీగా ఉండే ఉంటుంది. ఉండడానికి మూడు పూటల భోజనం కావచ్చు, దానితో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేసి రండి.